1 కిలో chicken తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ చిల్లీ పౌడర్, 1 టేబుల్ spoon salt, అలాగే కొంచెం అర టేబుల్ స్పూన్ పసుపు వేసి దాన్ని బాగా మిక్స్ చేసి ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకోండి. పక్కన ఒక 2 అవర్స్ పెట్టుకోండి. తర్వాత ఒక హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని అందులో ఒక నట్మెగ్, 2 ఎండుమిర్చి, ఒక దాల్చిన చెక్క, ఒక మేస్ జావిత్రి, అలాగే ఇలాచి అన్నీ వేసుకుంటే తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ సోప్ ఉంటుంది కదా అది, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా వేయించండి. ఇలాగ వేయించిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇదంతా వేయండి. ఈ మిక్చర్ అంతా వేసిన తర్వాత దీన్ని పౌడర్ కింద చేసుకోండి. ఇది పౌడర్ కింద చేసుకున్న తర్వాత ఇగోండి ఇలా పౌడర్ కింద చేసుకోండి. ఇలా పౌడర్ కింద చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. అలా ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 5 కాజు, అలాగే 2 టేబుల్ స్పూన్ల గసగసాలు, 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసి కొంచెం వాటర్ వేసి 10 నిమిషాలు నానబెట్టండి. నేను ఇది 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత అదే మిక్సీ జార్ తీసుకొని, ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవి వేసుకొని అందులో 2 ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి వేసాను. ఫ్రెష్ కోకోనట్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని పేస్ట్ కింద చేసుకొని ఇది కూడా పక్కన ఉంచుకోండి. ఇలా పేస్ట్లా చేసుకొని ఇది పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించండి. బాగా వేయించిన తర్వాత అందులో 2 ఆనియన్స్ తీసుకున్నాను. 2 చాప్డ్ ఆనియన్స్ తీసుకొని బాగా లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించండి. అలాగా వేయించిన తర్వాత దీనిలో 1 table spoon ginger garlic paste add చేసుకోండి. పచ్చివాసన అంతా పోయిందాకా వేయించండి. పచ్చివాసన అంతా పోయిందాకా వేయించిన తర్వాత ఇందులో నేను మామూలుగా చూసారు కదా, ఇలాగ అయిన తర్వాత ఇందులో నేను నాలుగు చాప్ టమాటాస్ వేసుకున్నాను. చూసారు కదా, అక్కడ పచ్చివాసన అంతా పోయిందాకా వేయించాను. ఇలా వేయించిన తర్వాత దీనిలోని ఒక half glass of water add చేసుకున్నాను. ఎందుకంటే అది టొమాటోస్ అనేది సాఫ్ట్గా కుక్ అవ్వాలి కదా అప్పటి వరకు అనమాట. సో ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు టొమాటో సాఫ్ట్గా కుక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, టొమాటో సాఫ్ట్గా కుక్ అయ్యాయి కదా, దానిలో నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని ఇలాగా వేసుకొని కింద నుంచి మీద వరకు బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం బాగా కలపండి. తీసాం కదా, మూత తీసిన తర్వాత బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇందులో మనం ముందు నుంచి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకొని బాగా ఆ chicken అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అందులో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా బాయిల్ అయ్యేలాగా హై ఫ్లేమ్ పెట్టి బాయిల్ అవుతుండగా మనం ముందు పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఆ పేస్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. అందులో కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ కొంచెం మొత్తం chicken అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. 15 నిమిషాల తర్వాత ఇగోండి వాటర్ అనేది ఆల్మోస్ట్ దగ్గరగా అయిపోతుంది. అప్పుడు ఆపేయండి. స్టవ్ అనేది ఇలాగా ఆపేయండి అనమాట. చూసారు కదా, వాటర్ చాలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక లెమన్, హాఫ్ లెమన్ తీసుకుని అందులో బాగా పిండుకోండి. పిండుకొని బాగా మిక్స్ చేయండి. అలాగే సాల్ట్ అనేది మీరు మధ్యలోనే వేసుకోవచ్చు. నేను అయిపోయిన తర్వాత తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, అలా దగ్గరగా అయిపోయింది. ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత వేడి వేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ ఎందులోనైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలాగుందో నాకు కొంచెం కమెంట్లో పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please do subscribe for more videos. Thank you.